Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో మనకేంటంటే ఈరోజు విద్యుత్ అనేది మనకు ఆల్మోస్ట్ వచ్చేసి ఏడు మరియు ఎనిమిది గంటల వరకు అయితే మనకు విద్యుత్ అయితే కట్ చేయబోతున్నారండి. అయితే మనకు ఏ టైంలో విద్యుత్ కట్ చేయబోతున్నారు ఏంటి, అలాగే మనకు ఏ ఊర్లలో ఈ విద్యుత్ అనేది కట్ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తున్నాను చూడండి. విద్యుత్ సరఫరా నిలిపివేత నేడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మండలంలోని పుల్లూరు విద్యుత్ ఉపకేంద్రాల్లో మరమ్మతుల నేపథ్యంలో మనకు శనివారం సరఫరా నిలిపివేస్తున్నట్లు ఏఈజీ రమేష్ బాబు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే సరఫరా అయితే నిలిపివేయబోతున్నారండి. అయితే మనం చూసుకున్నట్లయితే ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి మనకేంటంటే ఆల్మోస్ట్ అనేది విద్యుత్ అనేది ఉదయం ఎనిమిది గంటల నుండి ఆల్మోస్ట్ ఏంటంటే మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే రద్దు చేస్తారు. అలాగే మనకేంటంటే ఈ సరఫరా మరమ్మతులకు సంబంధించి ఏమైనా మనకు విద్యుత్కు సంబంధించిన స్టెప్టేషన్స్ కానివ్వచ్చు, సో మనకు ఏదైనా మరమ్మతులకు సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ ప్లేసెస్లో ఏంటంటే ఈ విద్యుత్ అనేది నిలిపివేసి మనకు రెండు గంటల తర్వాత యథావిధిగా ఈ విద్యుత్ అనేది రన్ చేస్తారండి. సో ఈ విద్యుత్ అనేది మనకేంటంటే రెండు గంటల వరకు అయితే వస్తుంది కాబట్టి సో మీరు దయచేసి ఎవరైనా విద్యుత్ ఉన్న ఉన్న ప్లేసెస్లో ఏంటంటే తప్పనిసరిగా ఛార్జింగ్స్ అనేవి యూస్ చేసుకుని పెట్టుకోండి. సో మనకేంటంటే మళ్ళీ రెండు గంటల వరకు అయితే విద్యుత్ అనేది రాదండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి విద్యుత్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ రోజు అయితే సరఫరా అనేది ఈ విధంగా అయితే నిలిపివేయబోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఇది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి తప్పనిసరిగా తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ప్రతిరోజు తెలుసుకోవాలంటే ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.